అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టుని కల్పవృక్షం అని కూడా అనవచ్చండి. ఎందుకంటే దీనిలోని ప్రతి భాగము మనకి శరీరానికి ఉపయోగపడుతుందండి. అంటే దీని ఆకు, ఈ చెట్టు నుంచి వచ్చే పాలు, అలాగే దీని కాయ, గింజలు, అలాగే బెరడు, ఈ ఓడల చిగుళ్ళు, ఓడలు అన్నీ మనకి ఆయుర్వేద పరంగా మన శరీరానికి ఉపయోగపడతాయండి. మొదటగా ఈ కాయల్లోని గింజలు తీసుకొని నీడలో ఆరబెట్టి పొడి చేసి ఆ పొడిని తేనెతో కనుక తీసుకున్నట్లయితే మహిళలలో గర్భాశయంలో వచ్చే ఏ సమస్య అయినా సరే, అది ఎటువంటి సమస్య అయినా సరే తగ్గిపోతుందండి. అలాగే ఈ మర్రి చెట్టు చివర్లు అంటే చిగురు, లేత ఆకులని తీసుకొని శుభ్రం పరుచుకొని ఆ నీడలో ఆరబెట్టి పొడి చేసుకొని ఆ పొడిని 4 గ్రాముల నుంచి 6 గ్రాములు తీసుకుంటే శరీరం పుష్టి పెరుగుతుందండి. అంటే బలం చేకూరుతుంది. అలాగే ఈ మర్రికాయలని సేకరించి నీడలో ఆరబెట్టి దంచి పొడి చేసి ఆ పొడిని మనం తేనెతో కానీ పాలలతో కానీ తీసుకుంటే మగవారిలో ధాతుపుష్టి పెరుగుతుందండి. అలాగే పెద్దవారిలో కీళ్ళ నొప్పులు ఉంటాయి. ఈ కీళ్ళ నొప్పులకి ఈ మర్రిపాలు కొంత సేకరించి ఆముదము ఆకు మీద వేసి ఆ ఆకుని కొంచెం వేడి చేసి ఆ కీళ్ళ మీద పట్టీలాగా కడితే ఆ నొప్పులు తగ్గుతాయండి. అలాగే ఈ పాలను బొడ్డులో వేసి కొంచెం మసాజ్ చేస్తే నీళ్ల విరోచనాలు, జిగట విరోచనాలు, అలాగే కడుపుల నొప్పి ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. అలాగే ఈ మర్రి చెట్టు ఓడలు, ఈ ఓడల చివర్లు మెత్తగా ఉంటాయండి, తుంపితే తునిగిపోతాయి. ఆ తునిగిపోయిన ఆ లేత ఓడల చిగుళ్ళని తీసుకొని నీడలో ఆరబెట్టి దంచి పొడి చేసుకొని ఒక సీసాలో, గాజు సీసాలో భద్రపరిచి ఒక 30 రోజుల నుంచి 40 రోజుల వరకు ప్రతిరోజు 4 గ్రాముల చొప్పున వెన్నతోటి కనుక తీసుకుంటే మహిళలలో వచ్చే వైట్ డిశ్చార్జ్ అంటే తెల్లబట్ట అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. అలాగే ఈ చివుళ్ళని దంచి పొడి చేసి ఆ పొడిని మన దంతాల నోటిలోని చిగురుకి, ఈ వాపుకి, చిగురు వాపుకి, అలాగే చీముగారుతున్న, రక్తస్రావం జరుగుతున్న ఈ పొడిని మనం అప్లై చేసినట్లయితే, అంటే రుద్దినట్లయితే ఆ బాధ నుంచి మనకి త్వరగా ఉపశమనం కలుగుతుందండి. ఈ మర్రి చెట్టు లేత కొమ్మ బెరడు తీసుకొని అంటే దాన్ని పట్ట అంటారండి. ఆ బెరడుని నీడలో ఆరబెట్టి పొడి చేసి ఆ పొడిని తేనెతో కానీ అలాగే పాలతో కానీ ప్రతిరోజు 2 నుంచి 3 గ్రాములు అంటే ఒక పావు స్పూను తీసుకుంటే మహిళల్లో ఈ గర్భసంచికి సంబంధించి ఇన్ఫెక్షన్లు తగ్గుతాయండి. ఇలా ఈ మర్రి చెట్టు మనకి ఒక కన్న తల్లిలాగా అనేక సమస్యలకి, అంటే వీడియోలో చెప్పుకోవటానికి మనకి సమయం ఎక్కువగా ఉండదు కాబట్టి కొన్ని మాత్రమే మనం చెప్పుకుంటున్నామండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మర్రి చెట్టు గురించి చాలా రకాల చాలా విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఈ మర్రి చెట్టు మనకి ఎక్కడ పట్టినా పల్లెటూళ్ళల్లో చెరువు గట్ల మీద అలా కనపడుతూ ఉంటుందండి. సాధ్యమైనంత వరకు వీటిని అనుసరి.